ఒకసారి ఈ సాంబార్ వేసుకుని ఈ అన్నంలో ఎలా తింటారు పిల్లలు? అందులో ఆడపిల్లలు. ఒకసారి చూడు, నువ్వు నువ్వే చూడు ఒకసారి, ఇది సాంబార్ అనేది. మీరు చూసుకోవాలమ్మా, చూసుకోకపోతే ఎలా అవుతుంది? ఎలా ఏది పడుతుంది వాళ్ళు పెట్టేస్తే ఏది పడుతుంది తినేస్తే ఏమో పరిస్థితి ఏంటి అసలు? ఈ రైస్ లోకి ఈ సాంబార్ ఇది ఓన్లీ స్టడీ రూమా? ఇక్కడే ఉంటారా? సాంబార్ రసం అమ్మా ఇది. కలిపి తీయట్లేదా? పిల్లలకు పెట్టేది శుభ్రంగా పెట్టాలి. రైస్ ఏంటి ఎలా ఉంది? ఇవేమే వస్తున్నాయా?
గొడవల నుంచి నక్కపల్లి గొడవల నుంచి తీసుకొస్తాం ఏదో
మరి మధ్యాహ్నం మధ్యాహ్నం భోజనానికి కూడా ఇవే కదా ఇస్తారు. మరి అక్కడ అక్కడ బియ్యం బాగున్నాయి. మధ్యాహ్నం నేను చూశాను, మధ్యాహ్నం బియ్యం నేను చూశాను నాకు పాయకరపేటలో.
మనకి కేజీబీవీస్ అన్నిటికీ నక్కపల్లి నుంచి వస్తుంది మేడం.
సాంబార్ ఏంటమ్మా? మరి ఇక్కడ కూర్చున్నావే, ఎవరు వండేది ఎవరు? ఇదే సాంబారా?